నిన్న ఢిల్లీ రాజస్థాన్ మ్యాచ్ జరిగింది, SUPEROVER after 4 years. అది ఎలా అనిపించింది ఆ SUPEROVER చూస్తుంటే?
చాలా థ్రిల్లింగ్గా ఉంది. మెయిన్ స్టార్క్ బౌలింగ్ మాత్రం సూపరు. లాస్ట్ 20 ఓవర్స్ మొత్తం యార్కర్లు వేసి, సో అతను లేకుండా మ్యాచ్ ఓడిపోయింది నాకు తెలిసి మ్యాక్సిమం.
అంటే ఇప్పుడు సందీప్ శర్మ బౌలింగ్ వేస్తుంటే రాజస్థాన్ గెలిచేదని అని చెప్పేసి అని అంటున్నారు, మీరు ఏమంటారు? సరిగ్గా బౌలింగ్ వేయలేదా?
అంటే బౌలింగ్ ఎలా అంటే అతను స్లోగా బౌన్సర్లు ఎక్కువ వేసిండు కదా ఫస్ట్ రెండు బాల్. సో ఫస్ట్ బాల్ 2, second ball 4 పోయింది. అక్కడనే మ్యాచ్ అంటే మ్యాచ్ మ్యాక్సిమం డీసీ వైపు మళ్ళింది. సో నెక్స్ట్ వాళ్ళు ఇంకో బౌన్స్ వేయడం వల్ల అది స్టెప్స్ 6 ఇవ్వడం వల్ల మ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. సో ఎంతైనా క్రెడిట్ మాత్రం స్టార్కి ఇవ్వాల్సింది.
అంటే సూపర్ ఓవర్లో అసలు చూస్తున్నప్పుడు ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
నేనైతే మ్యాక్సిమం ఆర్ఆర్ గెలుస్తుంది అనుకున్నా, కానీ చివరికి ఆర్ఆర్ మొత్తం రివర్స్ అయిపోయింది.
ఓకే, అంటే ఈరోజు ఎస్ఆర్హెచ్ ముంబై జరుగుతుంది కదా, ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
మన ఫామ్ వైజ్ చూస్తే రెండు స్ట్రాంగ్ టీమ్సే. సో బ్యాటింగ్ ఎక్కువ చూస్తే ఎస్ఆర్హెచ్కి ఉంది, బౌలింగ్ చూస్తే ఎంఐకి ఉంది. సో చెప్పలేం బ్రో ఏది గెలుస్తుంది లాస్ట్ వరకు. సో అది
ఓకే, అంటే ఫైనల్ వరకు తగ్గ ఫర్ ఎవరికి ఉండిద్ది? ఏ టీం ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఉంది?
ఏ టీం ఫుల్ ఎంఐఏ ఫామ్లో ఉంది, ఎందుకంటే ఎస్ఆర్హెచ్ పక్క బౌలింగ్.
ఇంతకీ మీ ఫేవరెట్ టీం ఏంటి?
నా సిఎస్కే ధోని.
సిఎస్కే ధోనియా? ఓకే, అంటే మొన్న తలా కంబ్యాక్ ఇచ్చాడా?
అవును, సూపర్ ఇచ్చిండు అసలు. ఆ కెప్టెన్సీ మైండ్ బ్లోయింగ్ బ్రో. అసలు ధోని ఒక లెవెల్.
ఇంకా అయిపోయింది ధోని పని అని చెప్పేసి అందరూ ఆయన బాగా ట్రోల్ చేశారు ఆర్సీబీ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా, కోహ్లీ ఫ్యాన్స్.
అందరికీ ఏజ్ అయ్యే కొద్దీ ఓర్పు తగ్గిపోతుంది, కానీ ధోని మాత్రం ఏజ్ అయ్యే కొద్దీ ఓర్పు పెరుగుతూనే అంతే. ఇంకా
మన మ్యాచ్ 11 బాల్కి
25 20 250 స్ట్రైక్ రేట్ ఆడిండు. సో అంత నాకు తెలిసి అంత ఆ పిచ్ మీద ఎవరు ఆడలేదు అనుకుంటా. So Dhoni great bro.
అంటే ఆ మ్యాచ్ గెలవడానికి రీజనే ధోనియా?
అంటే అలా ఏం చెప్పలేము, బౌలింగ్ కూడా స్ట్రాంగ్గానే వేసింది, కానీ ధోని ఇన్నింగ్స్ అదే ఫినిషింగ్ వల్ల మ్యాచ్ హైలైట్గా ఉంది.
ఫినిషింగ్.
అసలు ధోని వస్తుంటే ఆ డెసిబుల్స్, క్రౌడ్ మామూలుగా ఉండదు, విజిల్ పోవడం అంతా.
సో ఈరోజు అయితే ఎస్ఆర్హెచ్ ఎంఐలో రెండు తగ్గ ఫోర్ ఉంటుంది.
తగ్గ ఖచ్చితంగా ఉంటుంది.
ఎక్కువ ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి, ఎవరు గెలుస్తారు?
ఎక్కువ ఛాన్స్ అంటే ఎంఐగా ఉంటుంది బ్రో. ఫస్ట్ బ్యాటింగ్ ఎంఐ ఇస్తే ఎస్ఆర్హెచ్కి ఉంటుంది, లేదంటే ఎంఐకి ఉంటుంది ఛాన్స్.
ఈసారి కప్పు ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు?
కప్పు అంటే ఫస్ట్ నాలుగు టీంలు డీసీ, ఆర్సీబీ, లక్నో ఉండగా, సో దానికి రావచ్చు.
ఈసారి ఆర్సీబీ వస్తుంది కప్పు?
సిబి అంటే అది ప్రతిసారి ఫైనల్ పోయి మళ్ళీ ఓడిపోతుంది కాబట్టి ఈసారి కప్పు నాది లాలీపప్పు చెప్పలేం బ్రో లాస్ట్ ఏది గెలుస్తుందో. సో ఏ టీం పర్ఫార్మెన్స్ బాగా చేస్తే ఆ టీం గెలుస్తుంది.
ఎందుకు ఈసారి ఆ దరిద్రం లేదా ఆర్సీబీ వస్తుందా కప్ప పక్కగా? వాళ్ళు కూడా అదే కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
కాన్ఫిడెంట్గా అంటే బ్యాటింగ్ లేనప్పుడు బౌలింగ్ ఈసారి బాగుంది, కానీ వాళ్ళ లక్కు బాగాలేదంటే చెప్పలేం, లాస్ట్ మళ్ళీ ఓడిపోవచ్చు. అంటే 2-3 సార్లు ఫైనల్ పోయి ఓడిపోయింది.
ఓకే.
సో ఆ బాధ ఎవరికైనా ఉంటుంది, 18 ఇయర్స్ నుంచి ఒక కప్పు రాలేదంటే.